హరి ఓం. ఓం నమో నారాయణాయ నమః. ఇలా కొంతకాలం గడిచింది. ఆ తర్వాత శ్రీకృష్ణుని అల్లరి ఎక్కువ అవుతూ వచ్చింది. ఆయన చేసే అల్లర్లు ఎదుటి వాళ్ళ ఇంటికి వెళ్ళడం, అక్కడ వెన్న తినేయటం, మళ్ళా ఇంట్లోకి వచ్చేసాడు. దోగాడుకుంటూ దోగాడుకుంటూ నడిచే స్థితికి వచ్చాడు. నడిచే ప్రాయంకి వచ్చాడు కాబట్టి కాళ్ళ గజ్జలు గల్లు గల్లుమంటున్నాయి. ఆ కాళ్ళ గజ్జల శబ్దానికి ఎవరు వస్తున్నారో కనుక్కోవచ్చు. అలా గోపికా స్త్రీలందరూ ఈ వెన్న పెరుగు నెయ్యి అమ్ముకొని అలా వెళ్తుంటారు మధుర నగరానికి. ఆ వెళ్తున్నప్పుడు ఈయన ఇలా పోయి దూరి వాళ్ళ ఉట్టిలో ఉన్నటువంటి వెన్న పాలు ఇవన్నీ నెయ్యి పెరుగు ఇవన్నీ ఎత్తుకొని తాగేసి తినేసి వచ్చేసాడు. ఆయనకి మిత్రులు కూడా కొంతమంది చేర్చుకున్నాడు. వాళ్ళకు కూడా పెట్టడం జరిగింది, అలవాటైంది. ఒకరోజు ఏం జరిగిందంటే, యశోదమ్మ ఆ తల్లి ఏ పుణ్యం చేసుకుందో చెప్పాలి మనం. అంటే వారి పూర్వగాథ మనకు తెలుసు. వసుముఖ ద్రోణుడు ధర మహావిష్ణువుకి అత్యంత ప్రియమైన భక్తులు. వాళ్ళు ఏ కోర కోరిక కోరరు, వారు ఏమి ఆశించరు. అటువంటి వారినే కరుణిస్తాడు ఆయన. వలదని నిన్ను వారించు వారిని వదలక వెంట తిరిగెదవయ్యా. ఎవరు వద్దు అనుకుంటే వాళ్ళ వెనకాల దిగుతాడు ఆయన. అట్లాంటి పరమాత్మ. ఎవరు కావాలనుకుంటే మళ్ళీ వస్తాను అంట. అదొక గొప్ప రహస్యం. ఆయన జీవితమే గొప్ప జ్ఞాన రహస్యాలు. ఇప్పుడు ఆమె ఏం చేసింది, కృష్ణుని ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆయనకి గోరుముద్దలేవో తినబెడుతూ తినిపెడుతూ తినిపిస్తూ తినిపిస్తూ ఆయన్ని ముద్దాడుకుంటూ ముచ్చట్లాడుకుంటూ అతనితో తలకు ఒక కొండెం చుట్టుంది, దానికి చుట్టూ పూల మల్లెపూల వాసనలు పెట్టింది. ఆ మధ్యలో ఆయనకి నెమలీకలు ఇష్టం కనుక నెమలీకలు కూడా పెట్టింది. పెట్టి చూసుకొని మురిసిపోతుంది. ఎంత ముద్దుల కన్న, ఎంత ముద్దుల బిడ్డ, ఎంత ముద్దుల కన్నయ్య కృష్ణయ్య, నిన్ను చూడవే నేత్రాలు చాలదే.
అని ఆమె ఆనంద పరవశం మునిగిపోతూ ఉంది. వచ్చినటువంటి గోపికలు కూడా అనేక మంది పక్కన గోపాలుడు, ఆ గోపాలుడు భార్యలంతా కూడా వాళ్ళంతా పనులకు వెళ్ళిపోవడంతో ఆవుల్ని మేపుకోవడానికి వాళ్ళంతా వచ్చి యశోదమ్మ కొడుకుని చూడాలనేసి అందరూ కూర్చొని ఆయన సౌందర్యాన్ని, ఆయన చిరునవ్వుని, ఆయన చేసే అల్లరి, ఒకప్పుడు కాళ్ళు గజ్జలు గల్లగల్లని కొడతాడు, మరొకప్పుడు చేతిలో ఉన్నటువంటి చిన్న చిన్న కొయ్యలతో నేల మీద కొట్టి శబ్దం చేస్తూ ఉంటాడు. ఇలా ఇలా వాళ్ళను అల్లరి పెడుతూ ఉంటాడు. ఈ అల్లరి అంతా ఇంతగా ఇదికి ఈ లోపల మన యశోదమ్మకు చాలా ఆనందం, పరమానందం, ఎంతో ఆనందిస్తూ ఉంటుంది. అలా ఒకరోజు ఏం జరిగిందంటే యశోదమ్మ ఒళ్ళో కూర్చోబెట్టుకుంది. కూర్చోబెట్టుకొని అంతా అయిన తర్వాత, నాయన ఆడుకుంటా ఉండు, నేను వస్తూ ఉన్నాను, ఆ పాలు వేడవుతుంది అని అంది. అమ్మ ఆకలి అన్నాడు. పాలు ఇస్తాను ఉండు, నేను తెస్తాను ఉండు అంటే నాకు ఆకలి అమ్మ అన్నాడు. మళ్ళీ అమ్మ ఆకలి అమ్మ, సరే ఇంకా వదలలేదని కూర్చొని ఆమె పాలు తాగిపిస్తూ ఉంది. ఆమె పాలు తాగినాక మహాతృప్తితో మహా ఆనందంతో ఆమె పాలు ఇవ్వడము, దాన్ని ఈయన గ్రోలడము, తాగడము పరమానంద భరితంగా అందు కూర్చొని చూసే వాళ్ళందరికీ కూడా ఆడవాళ్ళకి, అమ్మా చాలమ్మా నీ కొడుకు ఇప్పుడు ఏమేమో మస్తుగా అన్ని తినేస్తున్నాడు ఇళ్ళలోకి వెళ్ళి అని అంటాను. ఇంత లోపల పొయ్యి మీద పెట్టిన పాలు మా అది కొద్దిగా పొంగేటట్టు శబ్దం వినపడింది. సరే ఆయన కృష్ణుని కూర్చోబెట్టి దించి ఆమె లోపలికి వెళ్ళిపోయింది. ఇక్కడ ఏమేం చేస్తుందంటే కొద్దిసేపు బిడ్డ ఆకలి అనకముందు ఏం చేసింది అంటే కుండ నిండా పెరుగు వేసి దాన్ని చిలికి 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 చిలుకుతూ ఉంది. చిలికితే వెన్న బాగా వచ్చింది. ఇంకా మిగిలిందంతా కూడా అందులో ఉంది. కృష్ణుడు ఏం చేశాడు, ఆకలి సగం పాలు తాగాడేమో ఆకలి ఊరు కొట్టకుండా పోయేసి ఆ యొక్క కుండను ఒక తన్ను తన్నాడు. ఆ కుండ పగిలిపోయింది. పగలగానే అందులో నుంచి వెన్నంతా ఎత్తుకొని తింటూ కూర్చున్నాడు. అందులో ఉన్నటువంటి ఈ పెరుగు చిలికినటువంటి ఆ మజ్జిగ అంతా కూడా కింద పోయింది. బయటికి రాగానే యశోదమ్మకు చాలా కోపం వచ్చింది. చూడగానే అయ్యో ఏంటి ఇంత అల్లరి, ఏంది నేను వచ్చి పెట్టుంటాను కదా నాయన ఏమైంది. కృష్ణుడు మాత్రం నవ్వుతా వెన్నం తింటూ ఉన్నాడు. వెన్న దొంగ, వెన్నెల దొంగ, కన్నెల దొంగ, అన్ని దొంగ ఆయన, అన్నిట్లో మన మనసులు దోచుకున్నటువంటి దొంగ. కనుక ఆయన ఆ వెన్న తింటూ ఆనందిస్తూ ఉన్నాడు. నేను గట్టి కాదు, నీ అల్లరి ఎక్కువైపోతా ఉంది అని, లేదు నేను లాభం లేదు, నువ్వు అందరూ నీ మీద వచ్చేసేసి చాలి నీ మీద అనేక నువ్వు చేసే అల్లరంతా కూడా మాకు వినిపిస్తున్నారు అని చెప్పేసి ఆమె మనసు ఏదో వచ్చింది. శ్రీకృష్ణుడిని కట్టేయాలని, ఎక్కడ కదలకుండా కట్టి పెట్టాలని. కట్టి పెట్టకుండా పోవడానికి ఆయన ఏమైనా మామూలు మనిషి? మానవ జన్మలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు పరమాత్ముడు. సరే, నవ్వుకున్నాడు లోపలే. ఆయన నవ్వుకుంటా ఉంటే ఈమె తెచ్చిన తాడు పెద్ద దారం తీసుకొచ్చింది, నడుము కట్టింది. కడితే మళ్ళీ కొంచెం మిగిలే, అంతకద్దే మిగిలింది. ఇంత పెద్ద దారం నడుము కడితే ఇది కొంచెం ఏందయింది? సరే మళ్ళీ ఇంకో దారం తెచ్చింది, మళ్ళీ కట్టింది. అది కూడా మళ్ళీ నడుము చుట్టూ మళ్ళీ అంతకద్దే అయింది. ఇంక దేనికి కట్టేవాళ్ళు ఇన్ని అని దారాలు తేవడం కట్టడం, దారాలు తేవడం కట్టడం. నాకు అలసిపోయింది పాపం, ఆమె చెమట పడతా ఉంది, నానా అవస్థలు పడతా ఉంది. అందులో ఆమె కొంచెం ఇబ్బందులో కూడా ఉంది. ఇది చూసినటువంటి ఆ గోప స్త్రీలందరూ కూడా నవ్వుకుంటున్నారు. అమ్మా తల్లి, నీ కొడుకు సామాన్యుడు అనుకో నువ్వు, ఇప్పుడు మీకు అర్థమైందా అని వాళ్ళు అంటున్నారు. యశోద ఇంకా లాభం లేదనుకొని తల పట్టుకొని కూర్చుంది. ఏమిరా నాయనా, ఎందుకు నాకు ఈ కష్టం, నన్ను ఎందుకురా అని. అప్పుడు కృష్ణుడు తల్లి యొక్క బాధ చూసి వెంటనే ఆయన యొక్క విశాలంగా పెరిగిపోతున్న నడువుని మళ్ళీ కొంచెం తగ్గించేశాడు. అప్పుడు దారం పొడగ్గా మిగిలిపోయింది, మస్తుగా వచ్చింది పొడుగు. నాకు ఆశ్చర్యం అనిపించింది. సరే నేనుండు, నాకు ఇంట్లో మస్తుగా పనులున్నాయి, వంట కార్యక్రమాలు, మీ నాయన వస్తాడు, మీ తండ్రి వస్తాడు, ఇంకా అందరూ వస్తారు అని చెప్పేసి ఆమె పోయి వెంటనే ఆ దారం తీసుకెళ్ళి ఒక రోలు ఉంది, అంటే మామూలుగా అన్నిళ్ళలో పూర్వకాలం రోలు ఉండేవి, రోకలి దంచేది, ఏం దంచాలన్నా పసుపు కానీ బియ్యం కానీ వడ్లు కానీ దంచుకునేవారు. ఆ రోటి కట్టేసేసి ఇప్పుడు ఎక్కడికి పోతా పో అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయింది. అలా కట్టేసినప్పుడు పరీక్షిత్తుకి చెప్తున్నాడు శుకమహర్షి, అఖిలాండ కోటి బ్రహ్మాండాలు, సకల ఋషులు, సప్త ఋషులు, సకల దేవతలు ఎవ్వరికీ దొరకని అవకాశం, ఎవరు కూడా అందుకోలేనంత పుణ్యం. పాలు ఇవ్వడం ఏంది, తల్లిపాలు. చిన్న ఈ అంత మహాభాగ్యం పరమాత్ముడు ఆ పాలుని అమృతంలాగా సేవిస్తున్నాడు. ఆ తల్లి జన్మ ఎంత జన్మము కదా, ఎంత గొప్పది. ఇలాంటిది రావాలని ఎంతోమంది వేడుకుంటూ ఉంటారు, ఎంతోమంది తప్పిస్తుంటారు, జపిస్తుంటారు. సామాన్యంగా లభ్యమయ్యేటటువంటి ఆనందం కాదు. రాజా, నువ్వేమో పరమాత్మను సామాన్యంగా అనుకున్నావు. ఆయన లీలలు వినోదాలు ఎవరికి అంతుబట్టనివి. వేదాంతాలను వేద వేదాలు తనలో జీర్ణించుకున్నటువంటి ఒక మహాజ్ఞాని, యోగీశ్వరుడు, పరమేశ్వరుడు, ఈశ్వర బ్రహ్మాదులంతా కూడా ఆయనలోనే ఉంటారు. ఆయన అందరిలోనూ ఉంటాడు. సృష్టిని ఆడిస్తున్నాడు, సృష్టిని రచిస్తున్నాడు, ధర్మాన్ని రక్షిస్తున్నాడు, సృష్టిని పోషిస్తున్నాడు.
ఈ సృష్టికి తానే అధిపతి ఉన్నవాడు ఒక యశోద తల్లికి భయపడిపోయి ఆ ఆ తల్లి దారం తెస్తూ ఉంటే ఇతను కొంచెం భయం భయపడినట్లు చూస్తున్నాడు ఆవిడ. అమ్మ ఏం చేయొద్దు ఏం చేయొద్దు అన్నట్లు చూస్తున్నాడు. ఆ బిడ్డ ముఖం చూస్తే ఆమె కొంచెం జాలేసింది. అయ్యో ఏడ కొట్టేస్తాను అనుకుంటున్నాడేమో, నేను కొట్టను అని. ఆయన భయపడిపోయి మెల్లమెల్లగా వెనక్కి వెళ్తున్నాడు, భయపడినట్టు నటిస్తున్నాడు. ఆయన ఆయనకి భయమైంది. నటిస్తూ ఉంటే మెల్లగా అక్కడికి గోపస్త్రీ వాళ్ళంతా కూడా నవ్వుకుంటూ ఉన్నారు ఈ అల్లరి చూసి. ఆయన్ని ఈ ఈ జ్ఞానాన్ని చెప్తున్నాడు పరీక్షిత్తుకి. కనుక మహారాజా, ఆయన చెయ్యబోయే వింతలు వినోదాలు ఈ యొక్క ద్వాపరంలో అందరికీ పరమపదం పరమపద సోపానం అవుతుంది. అంటే అల్లరి అనేది దాన్ని ఒక ముద్దు మురిపంగా ఆనందంగా చేయాలి, దాన్ని అల్లరి అంటారు. అల్లరి అంటే అందరూ అసహించుకునేలాగా, అందరూ ద్వేషించేలాగా, అందరూ మనల్ని అసహ్య దూషించేలాగా ఉండకూడదు. అల్లరి అంటే పరమాత్ముడు చేసే అల్లరి లాంటిదే ఉండాలి. కనుక పరమాత్మ ఆదర్శ పురుషుడు. ఆయన ద్వాపరంలో అందరి హృదయాలను కొల్లగొట్టినవాడు. వెన్న తిన్నాడు అంటే ఆయన తినింది వెన్న కాదు, వెన్నలాంటి మనసున్న వాళ్ళందరి యొక్క భక్తిని తింటున్నాడు. అక్కడ జ్ఞానాన్ని తింటున్నాడు. భక్తి జ్ఞానాలను ఆయన ఆస్వాదిస్తున్నాడు. యశోదమ్మ పాలు త్రాపించింది అంటే ఆమెలో ఉన్న భక్తి, ఆమెలో ఉన్న భగవంతుడి మీద ప్రేమ, అమితమైన విశ్వాసం, ఆనందం ఒకప్పుడు నిత్యం ఆయన ధ్యాసలో తలుచుకొని ధరాగా వైకుంఠ హద్దులో ఉండి జపించి తప్పించింది ఎన్నో వేల సంవత్సరాలు. కనుక ఆమె కట్టటి అవకాశం వచ్చింది. ఆనందభరితం నాయన. ఇటువంటి అద్భుతమైనటువంటి జ్ఞానస్వరూపుడు ఆయన అది గ్రహించలేదు యశోదకు తెలియదు. ఆమె మామూలు బాలుడు అనుకుంటూ ఉంటుంది, ఒక్కొక్కసారి ఆశ్చర్యపోతుంది కూడా. ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి ఈ జ్ఞానమంతా కూడా, ఈ అల్లరంతా కూడా ఆనందం కోసం. గోకులంలో ఉండే వాళ్ళందరూ ఆనందించాలి, పరవశం చెందాలి, మైమర్చిపోవాలి. ఇలా రోలు కట్టేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కాసంత ఆగి మరలా చెప్పుకున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణం వందే జగద్గురు.